స్కూల్ ఎక్కడైతే మన పెద్దంబర్పేట ఉందో ఆ స్కూల్ ఖేలోత్సవ్ 2.0 ప్రోగ్రామ్కి మేనేజ్మెంట్ వారు ఇన్వైట్ చేయడంతో నేను మన క్రికెట్కి సంబంధించినటువంటి John Manoj sir, cricket academy గతంలో మంచి ప్లేయర్లను తయారు చేసినటువంటి ఒక మంచి క్రికెటర్గా ఉన్నటువంటి వ్యక్తి సార్ని నన్ను ఈరోజు ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఈరోజు ఇక్కడ పర్ఫామ్ చేస్తున్నారు. వాళ్ళకి ఎడ్యుకేషన్ అంటే ఏంది, పేరెంట్స్కి ఉండాల్సిన బాధ్యతలు, ఇక్కడ టీచర్స్కి, స్కూల్ యాజమాన్యానికి, ఎందుకంటే పిల్లల్ని తల్లిదండ్రులు చాలా నమ్మి ఇటువంటి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లలో పంపిస్తుంటారు. సో స్టూడెంట్ అనే వారిని చిన్న వయసులోనే మనము వారి టాలెంట్ని ఐడెంటిఫై చేసినట్టయితే వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి ఒక కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే ఈ స్కూల్లో చాలా మంచి ప్రోగ్రామ్స్ లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఇక్కడ బ్రహ్మాండంగా ఈ స్కూల్ నడిపిస్తుంది. ఈ స్కూల్లో స్టూడెంట్స్ కూడా ఈరోజు మా ముందు చాలా ప్రోగ్రామ్స్ ఇక్కడ వాళ్ళు పార్టిసిపేట్ చేసిర్రు, కండక్ట్ చేసిర్రు. వాళ్ళ ప్రిన్సిపల్ లాస్ట్ 1 ఇయర్ నుంచి ఈ స్కూల్లో జరిగినటువంటి కార్యక్రమాలు, ఈ స్కూల్ తీసుకున్నటువంటి ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంది పిల్లల భవిష్యత్తు కోసం అనే దాని మీద కూడా బ్రీఫింగ్ జరిగింది. డెఫినెట్గా ఇటువంటి మంచి స్కూల్ ఇంకా రావాలి, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ని, మంచి భవిష్యత్తుని ఇవ్వాలని కోరుకుంటున్నాను.